హాయ్ అండి, క్రేజీ అభి ఛానల్లో ఈరోజు వచ్చేసి లంచ్ బాక్స్లోకి క్విక్గా లెమన్ రైస్ టేస్టీగా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. ఇప్పుడు పిల్లలకు స్కూల్ స్టార్ట్ అయిపోతున్నాయి కదండి, ఇప్పుడు ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. పిల్లలు ఇష్టంగా కూడా తింటారండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ వేడవుతుంది. ఇప్పుడు ఆయిల్ అయితే వేడైంది కదండి. ఇప్పుడు ముందుగా పల్లీలు ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు పల్లీలు అయితే ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు పోపు దినుసులు వేసుకుందాం. ఇప్పుడు ఇవి కూడా ఫ్రై అయినట్టుగా ఫ్రై చేసుకుందామండి కలుపుకుంటూ. పోపు ఫ్రై అయింది కదండి. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి ఒక ఎండుమిర్చి, అలాగే కరివేపాకు, ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు, అలాగే రైస్కి సరిపడగా సాల్ట్ నేను పోపులోనే వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇది కలుపుకుందాం. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకుందామండి. ఇది కూడా కలుపుకొని రైస్ అయితే వేసేసుకుందాం. ముందుగానే రైస్ ఉడికించుకొని చల్లబెట్టుకుని ఉంచుకున్నానండి. ఇప్పుడు ఆ రైస్ ఇందులో వేసేద్దాం. రైస్ వేసుకుందాం. ఇప్పుడు రైస్ వేసుకున్నాం కదండి. ఇప్పుడు బాగా కలుపుకుందాం. పోపు ఆయిల్ బాగా రైస్ పట్టేలాగా ఇలా పొడి పొడిలాడుతూ రైస్ అయితే దించుకోవాలండి.
బాగా కలుపుకున్న తర్వాత లెమన్ అయితే వేసుకుందాం. ఇప్పుడు లెమన్ అయితే వేసుకుందామండి. లెమన్ వేసాను కదండి, ఇప్పుడు బాగా కలుపుకోవాలండి. దీనికి రైస్ బాగా పట్టేలాగా. మనకు రైస్ వేడయ్యి బాగా పోపు ఆయిల్ ఇదంతా పట్టేలాగా పులుపు కలుపుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది. చూసారంటే ఇలా పొడి పొడిలాడుతూ రైస్ అయితే ఉడికించుకోవాలండి. అప్పుడే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు బాగా కలుపుకుందాం. అంతేనండి, సింపుల్ అండ్ టేస్టీగా ట్రై చేసుకుని ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. బాయ్ అండి, బాయ్.